డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని అందరూ భోంచేస్తూ ఉంటారు. ఇక మదన్ అయితే వాళ్ళ నాన్నతో ఇలా అంటూ ఉంటాడు, నేను అడిగితే మాత్రం చిల్లి గవ్వ కూడా లేదన్నారు, ఆ అఖిల్కి మాత్రం కోట్లు కోట్లు ఇస్తున్నారు. అఖిల్ ఏమో కోట్లు తీసుకెళ్లి ఆ జానకి గారికి ఇస్తున్నారు. అయినా మీరు ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. మీరు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికే అఖిల్తో కలిసి ఇలా చేస్తున్నారు కదా అని అడుగుతూ ఉంటాడు. మయూక కూడా ఇలా చెప్తూ ఉంటుంది, నా భర్త కూడా మీ కొడుకే కదా, ఇద్దరు మీ కడుపులోనే పుట్టారు కదా, మరియు నా భర్తని ఒకలాగా అఖిల్ని ఒకలాగా ఎందుకు చూస్తున్నారు? నా భర్త అడిగితే మాత్రం లేదని చెప్తున్నారు, అఖిల్కి మాత్రం కోట్లు కోట్లు ఇస్తున్నారు. ఇలా ఆస్తి మొత్తం ఒక్కరికే ఇచ్చేస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకుంటాం అనుకుంటున్నారా? పెద్ద కొడుకుగా అఖిల్కి కూడా ఈ ఆస్తిలో భాగం ఉంది, మా వాటా మాకిచ్చేస్తే మా బ్రతుకులేవో మేము బ్రతుకుతాం కదా అని మయూక చెప్తూ ఉంటుంది. ఇక జాగృతి అయితే కోపంగా, ఇంకొక మాట మాట్లాడావంటే నేను చేస్తానో నాకే తెలియదని కోపంగా అంటుంది. ఇక అఖిల్ కూడా, ఎందుకు వదినా ప్రతిదానికి మాదే తప్పన్నట్లుగా మమ్మల్నే టార్గెట్ చేసి మాట్లాడుతున్నావు, ఇది మంచి పద్ధతి కాదు వదినా, నీ పద్ధతి మార్చుకో వదినా అని అఖిల్ అంటాడు. ఆ మాటకి మదన్ కోపంగా ఒక్కసారిగా డైనింగ్ టేబుల్ మీద ఉన్న గిన్నెలన్నీ కిందకు తోసేసి, ఆ మాట నా భార్యను అనడానికి నువ్వు ఎవడవిరా అని అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అందరూ బిత్తరపోయి కింద పడిపోయిన గిన్నెల్ని చూస్తూ నోట మాట రాక అలాగే చూస్తూ ఉండిపోతారు.